హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ నవంబర్ 29th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు కార్ క్లీనర్గా పనిచేస్తున్నా అని చెప్పాడు కదా, ఈరోజైతే తన గురించి నిజం తెలిసిపోతుంది. మీనా అక్కడికైతే వస్తుంది. తన భర్త మీద జరిగిన అవమానాలన్నీ చూస్తూ తట్టుకోలేక వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఈరోజు ఏం జరగబోతుందో ఆ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. బాలు తనతో ప్రేమగా ఉన్నట్లు కలలు కంటుంది కదా మీనా, ఆమె కలను డిస్టర్బ్ చేస్తాడు బాలు. కల ఎప్పటికీ కలగానే ఉంటుంది, అది ఎప్పటికీ నిజం కాదని చెప్తాడు. నా పరిస్థితికి నలుగురు పిల్లలు కనే పొజిషన్లో లేడని అంటాడనమాట. ఇక బాలు మొదటి రోజు డ్యూటీలో చేరబోతుండడంతో అతడి కోసం కొత్త షర్ట్ ఇస్తుంది మీనా. క్లీనింగ్ చేస్తుండగా షర్ట్ చెడిపోతుందని బాలు అంటాడు. మీరు ఫారెన్ కార్ నడుపుతున్నారన్నారు కదా, క్లీనింగ్ ఏంటని మీనా అంటుంది. ఫారెన్ కార్ అయినా క్లీన్ చేయాల్సిందే కదా, అది నా డ్యూటీ అని మీనాతో బాలు అబద్ధం చెప్తాడనమాట. ఇంటి బయట బాలు నడిపే కారు కనిపించడంతో మీ ఫారెన్ కనిపించకపోవడంతో మీ ఫారిన్ కార్ ఏదని భర్తను ప్రశ్నిస్తుంది మీనా. అంటే బాలుని అడుగుతుంది అనమాట. నేను కొత్తగా డ్యూటీలో చేరాను కదా, నన్ను నమ్మి ఓనర్ కారు ఇవ్వాలంటే ఎలా, కొంత టైం పడుతుందని బాలు సమాధానం చెప్తాడు. ఇంకా మరి ఎలా వెళ్తారండి అంటే బయట రోడ్డు మీదకి వెళ్తే వెహికల్ ఉంటుంది, ఏదో ఒక షేర్ ఆటోలో ఎలాగోలా వెళ్ళిపోతానులే అంటాడు. మరి డ్యూటీ టైం వస్తుందని హడావుడి చేసి బయలుదేరతాడు అనమాట. ఇంక ఇంతలోనే ప్రభావతికి మన కామాక్షి అత్త అయితే ఫోన్ చేస్తుంది. ఇంకా కోడి భాషలోనే మాట్లాడుతూ ఉంటుంది. మీ కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోవద్దని రంగా వార్నింగ్ ఇచ్చడానికి కోడి భాషలో మాట్లాడుతున్నానని అంటుందన్నమాట. కామాక్షి కోడి భాష ప్రభావతికి అర్థం కాదు. రవిని మీ ఇంట్లో కలుపుకుపోయే ప్రయత్నం ఎంతవరకు వచ్చిందని ప్రభావతిని అడుగుతుంది కామాక్షి. నువ్వే ఒంటరిగా వెళ్ళి రవి శృతిని ఒకసారి కలవమని ప్రభావతికి సలహా ఇస్తుందన్నమాట. రవి పేరెత్తితే చాలు బాలు పరశురాముల్లో విరుచుకుపడుతున్నాడని చెప్పి కామాక్షితో అంటుంది ప్రభావతి. సత్యాన్ని ఒప్పించగలను కానీ బాలును, అంటే వాళ్ళ ఆయన్ని ఒప్పించగలను కానీ బాలును ఒప్పించడం ఎలాగో తెలియడం లేదని అంటుంది. నువ్వు ఇలాగే భయపడితే శృతి ఆస్తి నీకు ఎప్పటికీ దక్కదు. ఒకవేళ రవి మావయ్య సురేంద్ర మారిపోయి కూతుర్ని అల్లుడిని రవికం తీసుకెళ్తే ఆస్తిలో చిల్లిగవ్వ కూడా నీకు దక్కదని చెప్పి కామాక్షి భయపడుతుంది అనమాట మన ప్రభావతి అత్తయ్యని. ఇంక రవిని కలవడానికి ఈరోజే వెళ్ళాలని ఫిక్స్ అవుతుంది. నేను ఒక్కదాన్నే వెళ్ళాలంటే నాకు భయంగా ఉంది, నువ్వు కూడా నాకు తోడొస్తావా, నీకు తీసుకెళ్ళాలని ఫిక్స్ అవుతారనమాట. తప్పుతుందా అని చెప్పి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా బాలు అపార్ట్మెంట్ క్లీనర్ జాబ్లో చేరిన విషయం మీనా బయట ఊడ్చిన కసువు బయట డస్ట్ ఎత్తడానికి బయటకు వస్తే ఒక ఆవిడ పూలు అల్లుకునే ఆంటీ ఉన్నారు కదా, సారీ అపార్ట్మెంట్కి వాచ్మెన్గా పనిచేస్తున్న వాళ్ళ ఆవిడ చెప్తుందనమాట. మీ ఆయన ఏంటమ్మా ఇక్కడ నువ్వు అక్కడ పనిచేస్తున్నాడంటే ఆయన ఓనర్గా కాదు పర్సనల్ డ్రైవర్గా చేరాడండి అంటే, లేదమ్మా క్లీనింగ్ విషయం చేస్తాడు, మా ఆయన వాచ్మెన్గా చేసిన అపార్ట్మెంట్లోనే బాలు క్లీనింగ్ జాబ్లో చేరాడంటమ్మా అని చెప్పి మీనాకు తెలిసిపోతుంది. అది నిజమో కాదో తెలుసుకునేందుకు బాలు పనిచేసే అపార్ట్మెంట్కి వస్తుంది మీనా. మీనా వచ్చే టైంకు బాలు కారు క్లీన్ చేస్తూ కనిపిస్తుంటాడు. అది చూసి మీనా కన్నీళ్ళు పెట్టుకుంటుంది.
తన కారు సరిగ్గా క్లీన్ చేయలేదని బాలుని అపార్ట్మెంట్లో ఓ వ్యక్తి తిడతాడనమాట. కారు తుడవడం రాకుండా ఉద్యోగంలో ఎందుకు చేరుతారో ఏమిటో అని చెప్పి క్లాస్ పీకుతాడు. నిజంగా నీకు పనిచేయడం వచ్చా రాదా అని అంటాడు. తన కళ్ళ ముందే బాలు నా వ్యక్తి నానా మాట్లాడడంతో మీనా సహించలేకపోతుంది. ఇంకొక ఆయనేమో నేను పైకి వెళ్ళి వస్తాను, నేను ఆఫీస్కి వెళ్ళాలి, కారు కడిగి ఉంచని కీసిస్తాడనమాట. ఆయన వచ్చిన తర్వాత నా కారు కడిగేవంటే కడిగాను సార్ అని తాళం ఇస్తాడు అతనికి. ఇచ్చిన తర్వాత ఆయన కారులో పెట్టిన మొబైల్ అయితే కనిపించదు. ఇంకొక ఆయన వచ్చి బాలుని మొబైల్ దొంగతనం చేశాడని చెప్పి అనుమానిస్తాడనమాట. వచ్చి బాలుని అడుగుతారు, నాకేం తెలియదు అని. కానీ బాలుని చెక్ చేయాలని అంటారు. నా ఒంటిపై చేస్తే ఊరుకున్నది లేదని చెప్పి కారు ఓనర్కు బాలు వార్నింగ్ ఇస్తాడు. నేను దొంగతనం చేసి స్థాయికి దిగజారలేదని చెప్పి ఓనర్తో అంటాడు బాలు. ఇప్పటివరకు ఈ అపార్ట్మెంట్లో ఒక దొంగతనం కూడా జరగలేదు, నువ్వు ఉద్యోగంలో చేరిన తర్వాత రెండో రోజే మొబైల్ పోయిందని చెప్పి కారు ఓనర్ బాలుని దొంగతనం చేసావని నిందిస్తాడనమాట. అప్పుడే ఓ వ్యక్తి ఓనర్ మొబైల్ తీసుకొచ్చిస్తాడు. ఆయన షటిల్ ఆడుకున్న గ్రౌండ్లో మర్చిపోతాడనమాట. సార్ మీరు గ్రౌండ్లో మర్చిపోయారని చెప్పారు అని కారు ఓనర్ వెళ్ళబోతాడు. అతన్ని బాలు ఆపుతాడు. ఏంటి సార్ ఇప్పటి వరకు నన్ను దొంగలా చూసి ఫోన్ దొరకగానే సైలెంట్గా వెళ్ళిపోతారా, పనిచేసే వాళ్ళంతా దొంగలే అని అనుకుంటే ఎలా అని కారు ఓనర్ క్లాస్ ఇస్తాడు. ఓనర్లు ఏమన్నా పనోళ్ళు పడి ఉండాలా, వాళ్ళకి మనసు ఉండదా, బాధపడరా, మిమ్మల్ని కూడా ఇలా ఎవరైనా దొంగలంటే మీకు బాధ తెలుస్తుంది అని అంటాడనమాట బాలు. డబ్బుందనే అహంకారం ఏది పడితే అది వాగితే బాగోదండి అని చెప్పి కారు ఓనర్తో అంటాడు బాలు. ఇంకా అక్కడే ఉండి ఇదంతా జరిగిన అవమానం అంతా అక్కడే ఉండి చూస్తూ మీనా సహించలేక కన్నీళ్ళతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. కనీసం ఇంకొక ఆయన వచ్చి నువ్వు దొంగతనం చేయలేదని నాకు తెలుసయ్యా అంటే, అవును సార్ నేను నన్ను దొంగ అన్నందుకు నేను బాధపడలేదు, కనీసం సార్ తెలిసిన తర్వాత కూడా సారీ చెప్పకుండా వెళ్ళిపోయారు చూడు, అందుకు బాధగా ఉంది సార్ అని చెప్పి బాధపడతాడు అనమాట బాలు. నాకు వచ్చిన కోపానికి అంటూ మాటల మధ్యలోనే ఆపేస్తాడు. నా టైం బాగోలేదు, నాలా బాధ్యతలు ఉన్నోడు ఇలాంటి బాధలు భరించాల్సిందే, తనపై సానుభూతి చూపిన వ్యక్తితోను బాలు చెప్తాడనమాట. ఇంక ఇలా ఉండగా రవి శృతిని మనల్ని 2 రోజులు నుంచి చూపించట్లేదు కదా, ఈరోజైతే చూపించారనమాట. ఇంకా శృతికి తన ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది అనమాట. ఫోన్ చేసి హనీమూన్ ప్లాన్ చేస్తుంది. ఇద్దరు మన కుటుంబాలకు దూరమై అయితే రవి వెళ్దామా అంటే లేదు శృతి నువ్వేమనుకోకు, నాకు వెళ్ళాలని లేదు అని చెప్పి చెప్తాడు. మన ఇద్దరం కుటుంబాలకు దూరమైన బాధలో ఉన్నాము, ఈ టైంలో అలాంటి ప్లాన్స్ ఏం పెట్టుకోవద్దని చెప్పి రవి ఆమెను డిసప్పాయింట్ చేస్తాడనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంక ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందండి. కమింగ్ అప్లో వచ్చే చూద్దాం. మనోజ్ జాబ్ గురించి రోహిణి తెగ బిల్డప్లు ఇస్తుంది. అవి చూసి మనోజ్ కంగారు పడతాడు అనమాట. అంటే 15 కార్లు అమ్మాడు అది ఇది అని చెప్పి ఆఫీసులో చెప్పి కారు కొనుక్కోవచ్చు కదా అని మనోజ్కి సలహా ఇస్తాడు సత్యం. ఇంకా మనోజ్ మొహమాట పడుతున్నాడు, నువ్వే వెళ్ళి కారు సంగతి చూడమ్మా అని చెప్పి మనోజ్ని ఇరికించేస్తుంది ప్రభావతి. ఇంకా వాళ్ళ మాటలు విని మనోజ్ భయపడతాడనమాట. ఇంకా మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో రోహిణికి నిజం తెలిసిపోతుందా, మనోజ్ జాబ్ చేయట్లేదు అనే విషయం తెలుస్తుందా తెలియదా, అలాగే మీనా ఏ డెసిషన్ తీసుకోబోతుంది, బాలు క్లీనర్గా పనిచేస్తున్నాడు కదా ఏ డెసిషన్ తీసుకోబోతుంది ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే అలాగే ప్రభావతి రవిని ఇంటికి తీసుకొస్తుందా లేదా, ఏమని చెప్పి ఇంటికి తీసుకొస్తుందా అనేది కూడా రేపటి ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. మళ్ళీ మనకి సోమవారం ఎపిసోడే, శనివారం ఆదివారం సీరియల్ రాదు కాబట్టి ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. Thank you so much for watching.